దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు బాగున్నారండి? నేను మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ నామమునకు స్తోత్రాలు, మీ నామమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. తండ్రి, యొక్క సమయంలో ప్రభువా, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి మీద నా తండ్రి మీ యొక్క కృపను, మీ యొక్క కనికరమును, మీ యొక్క ప్రేమను, మీ యొక్క వాత్సల్యమును, మీ యొక్క దయను, మీ యొక్క కటాక్షమును మీరు చూపించండి నాయన. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ యొక్క ఉదయకాలంలో నా తండ్రి మీ యొక్క కృపను నా తండ్రి మీరు వారి మీద చూపించండి నాయన. మీ కృపతో నా తండ్రి మీరు వారిని తృప్తిపరచుమని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, అంత మాత్రమే కాకుండా ప్రభువా, ఈరోజు నా తండ్రి వారు చేసేటటువంటి నా తండ్రి వర్క్స్లో కానివ్వండి, ఆ యొక్క నా తండ్రి వ్యాపారంలో కానివ్వండి ప్రభువా, ఆ యొక్క చేసేటటువంటి ఉద్యోగంలో కానివ్వండి నాయన, మీ యొక్క కృపను, మీ యొక్క కనికరమును నా తండ్రి మీరు వారికి తోడుగా ఉంచుతూ రండి నాయన. తండ్రి, ఎంతమంది అయితే నా తండ్రి అనారోగ్యముతోనూ నా తండ్రి అస్వస్థతతో బాధపడుతున్నారో వారందరినీ కూడా మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. తండ్రి, మీరు వారికి సంపూర్ణమైన స్వస్థతను, సంపూర్ణమైనటువంటి బలమును, సంపూర్ణమైనటువంటి శక్తిని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును మీరు దయచేస్తూ రండి ప్రభువా. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈరోజు ఎంతమంది అయితే ప్రభువా ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాలన్నింటిలో కూడా నా తండ్రి మీరు వారికి క్షేమమును, శాంతిని, నెమ్మదిని మీరు వారికి దయచేయండి నాయన. తండ్రి, ఇదిగో ప్రభువా, మీ యొక్క ఏంజల్స్ని నా తండ్రి మీరు వారికి ప్రొటెక్ట్గా ఉంచి ప్రభువా, వారు ఎక్కడికైతే వెళుతున్నారో, ఎక్కడి నుంచి అయితే వస్తున్నారో ప్రభువా, ఆ ప్రయాణాలన్నింటిలో కూడా మీరు వారికి క్షేమమును దయచేయండి నాయన. తండ్రి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను దయచేయండి నాయన. వ్యాపారంలో అభివృద్ధి లేని వాళ్ళకి నా తండ్రి వ్యాపారంలో అభివృద్ధిని, ఆశీర్వాదమును, దీవెనను మీరు వారికి దయచేయండి నాయన. ఉద్యోగంలో ప్రమోషన్స్ లేని వారికి నా తండ్రి ఉద్యోగంలో ప్రమోషన్స్ని మీరు దయచేయండి నాయన. ప్రతి ఒక్కరికి కూడా నా తండ్రి వారి యొక్క చేతుల కష్టార్జితమును మీరు ఆశీర్వదించి, దీవించి, మీరు హెచ్చింపజేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారిని ఆత్మీయంగా మీరు ఆశీర్వదించండి నాయన. సామాజికంగా మీరు ఆశీర్వదించండి నాయన. సంఘంలో మీరు వీరిని ఆశీర్వదించండి నాయన. కుటుంబంలో మీరు వీరిని ఆశీర్వదించండి నాయన. అన్ని విషయాలలో కూడా మీరు వారిని ఆశీర్వదించి, దీవించి, హెచ్చింపజేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, మీరు వారికి నా తండ్రి అధికమైన బలమును, అధికమైన శక్తిని దయచేసి ప్రభువా, మీరు వారి మీద పరిశుద్ధాత్మ అభిషేకమును, పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి ప్రభువా, మీ రాకడ కొరకు నా తండ్రి, మీ రాకడ వరకు నా తండ్రి వీరు నా తండ్రి మీకు నమ్మకంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా జీవించి ప్రభువా, మీ దగ్గర నుంచి ప్రభువా మెప్పును నా తండ్రి, మీ దగ్గర నుంచి ఘనతను పొందుకునేటటువంటి కృపను, భాగ్యమును, ధన్యతను ఇదిగో నా తండ్రి వీరందరికీ మీరు దయచేస్తూ రమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you అండి. Praise the Lord.